ఇటు నుంచి ఈడికి రావాలి, ఆరు నుంచి ఆరు రావాలి.
డీప్ జంక్షన్ బాక్సులు, త్రీ వే డీప్ జంక్షన్ బాక్సులు, ఎల్బోల్స్, గమ్ము, సింగిల్. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాని. మీరు చూస్తున్నారు nanitechtelugu YouTube channel. Friends, ఈ వీడియోలో bathroom స్లాబ్ పైన ఎలక్ట్రికల్ పైపులు ఏ విధంగా ఫిట్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, మనకి బాత్రూమ్ ఎదురుగా ఒక లైట్ ఉండాలి కాబట్టి దానికోసం నేను ఒక త్రీ వే జంక్షన్ బాక్స్ తీసుకున్నా. ఫ్రెండ్స్, మన ఇంట్లో నుండి పవర్ సప్లై అనేది త్రీ వే జంక్షన్ బాక్స్కి రావాలి కాబట్టి ఒక పైప్ తీసుకొని పెట్టాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్, మనకైతే బాత్రూమ్ లోపల రెండు లైట్లు పెట్టాలి కాబట్టి నేనైతే one way deep junction box మరియు three way deep junction box తీసుకున్నా ఫ్రెండ్స్. ఈ రెండింటిని కలుపుతూ ఒక పైపు కట్ చేసి ఫిట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఎలక్ట్రికల్ స్లాబ్ పైపులు వేసిన తర్వాత వైరింగ్ వీడియో కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, స్లాబ్ వేసేటప్పుడు మాల్ అనేది పైపులోకి వెళ్లకుండా ఉండటం కోసం గమ్ రాసి పైప్స్ ఫిట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి గమ్ము ఎంత మంచిగా రాస్తే అంత మంచిగా టైట్గా ఫిట్ అవుతాయి ఫ్రెండ్స్. అంతే అదేవిధంగా స్లాబ్ పైపులు అనేది లీక్ అవ్వకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది బాత్రూమ్ యొక్క three way junction box light కోసం యూజ్ చేస్తున్నా. దీనికి పవర్ సప్లై స్విచ్ బోర్డ్ నుంచి రావాలి కాబట్టి దానికోసం నేను ఒక పైప్ తీసుకొని కట్ చేసి ఫిట్ చేస్తాను ఫ్రెండ్స్. తర్వాత స్విచ్ బోర్డ్ నుంచి స్విచ్ బోర్డ్ నుంచి బాత్రూమ్కి ఈ పైప్ లైన్ ద్వారా పవర్ సప్లై అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, త్రీ వే జంక్షన్ బాక్స్ నుంచి పవర్ సప్లై అనేది కిందికి స్విచ్ బోర్డుకి వెళ్ళాలి కాబట్టి మనం ఇక్కడ ఒక ఎల్బెండ్ కట్ చేసి పెట్టాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, బాత్రూమ్ ఎదురుగా ఒక లైట్ కోసం ఒక జంక్షన్ బాక్స్ పెట్టాను. అట్లాగే బాత్రూమ్ లోపల రెండు జంక్షన్ బాక్సులు రెండు లైట్ల కోసం పెట్టాను. నెక్స్ట్ ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఎలక్ట్రికల్ పైప్ లైన్ ఫిట్ చేయాల్సి ఉంటుంది friends. Friends, total overall view అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye, tata, see you.